హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యారెట్ పికిల్ అనమాట. క్యారెట్ పచ్చడి, నిల్వ పచ్చడి. చూడండి ఎలా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. క్యారెట్ పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా కానీ చేయకపోతే కంపల్సరిగా ఈరోజు ట్రై చేయండి. ఎందుకంటే అందరి ఇళ్లలో క్యారెట్లు ఇప్పుడు ఎక్కువ తీసుకొచ్చుకుంటూ ఉంటున్నాం కదా. ఈ పచ్చడి పెట్టుకొని చూడండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. వేడివేడి అన్నంలోకైనా, పప్పు మీదకైనా, పెరుగన్నంలోకైనా కానీ super గా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి క్యారెట్లు అనమాట. నేను రెండు తీసుకున్నాను, పావు కేజీ ఇవ్వచ్చి. ఫ్రెష్ క్యారెట్లు తీసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది అనమాట. మనం నీట్గా కడిగినాక ఇలా పై పొట్టు అంతా తీసేసుకోవాలి. మొత్తం కూడా ఈ పొట్టు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా తీసుకోవాలి. క్యారెట్లు మనం మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఈ పికిల్ అనేది కొంచెం వడబడిపోయినాక, మెత్తబడ్డాక అయితే అంత బాగోదు. ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ముక్కలన్నీ మనం ఒక బౌల్లోకి తీసుకున్నాం అనమాట. ఈ పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న బాండి పెట్టుకొని నూనె వేసుకుందాం. దీంట్లోకి నూనె అనేది ఒక ఏడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. మనం తీసుకున్న రెండు క్యారెట్లకి ఏడు టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకోండి. నూనె కొంచెం వేడవనిద్దాం. నూనె వేడైనాక ఎండుమిరపకాయలు వేసుకోండి. అలానే కొన్ని చిన్నులపాయ రెమ్మలు అనమాట, ఒక పది పదిహేను దాకా వేసుకోవచ్చు. చిన్నులపాయ రెమ్మలు అనేవి పొట్టు తీసి వేసుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇవి కొంచెం వేగాలన్నమాట. మరి ఎక్కువ మార్చుకోకండి. ఇలా వేగినప్పుడు స్టవ్ కట్టేసుకోండి ఇంకా, ఎందుకంటే ఆ వేడికి ఉన్నదంతా కూడా మళ్ళీ చక్కగా వేగిపోతాయి. ఉల్లిపాయలైనా ఎండుమిరపకాయలైనా. మరి ఎక్కువ మనం నూనె అనేది వేడి చేసేవి బాగా మాడిపోయిందాక ఉంచామనుకో చేదు వచ్చేస్తుంది. స్టవ్ కట్టేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆ వేడికి అది కూడా వేగిపోతుంది. ఇప్పుడు నూనె అనేది చల్లగా అవ్వాలన్నమాట. ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం చిన్న రోల్ ఒకటి పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు, అలానే ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, ఈ రెండింటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాం.
మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముక్కల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చళ్ళ కారం, మనం తీసుకున్న రెండు క్యారెట్లే కాబట్టి సరిపోతుంది అనమాట. ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాం. కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకోకూడదు. మనం దంచి పెట్టుకున్న పౌడరు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. ఈలోపు మన నూనె అనేది చల్లగా అయిపోతుంది. చాలా బాగుంటుందండి పచ్చడి. ముక్కలు కరకరలాడుతూ పుల్లగా కారంగా చాలా బాగుంటుంది నోటికి. మొత్తం కూడా ఇలా కలుపుకున్నాక మనం నూనె వేసుకోవాలి. మనం కారం అన్నీ కూడా వేసి కలిపినాక నూనె చల్లగా అయిపోయిందనమాట. మనం ఇందాక స్టవ్ కట్టేసుకున్నాం కదా నూనె, స్టవ్ కట్టేసుకున్నాక ఒక టీ స్పూన్ దాకా దీంట్లో పసుపు కూడా వేసుకోండి. ఆ వేడికి చక్కగా పసుపు అనేది వేగిపోయి మంచి కలర్లో ఉంటుంది అనమాట. ఆయిల్ అంతా కూడా ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుదాం. పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. నీళ్ళు వచ్చేస్తుంది నోటెమిటి, అంత బాగుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాం బాగా. చాలా బాగుంటుందండి. పెరుగన్నం మీదకైనా లేదంటే వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని అయినా తిన్నా చాలా బాగుంటుంది. పప్పు మీదకైనా దేని మీదకైనా కానీ. పెద్ద సైజు నిమ్మకాయల్ని ఒక రెండు నిమ్మకాయల దాకా పిండుకోండి. విత్తనాలు లేకుండా చూసుకొని చల్లగా అయినాకే పిండుకోవాలన్నమాట. మనం నిమ్మ మనమంతా కూడా నిమ్మకాయ కూడా వేసి కలుపుకున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో. అంతేకాదు ఇవన్నీ కలిపినాక మనకి అన్నీ కూడా కరెక్ట్గానే సరిపోతాయి. కానీ ఉప్పు అయితే మాత్రం ఒక్కసారి చూసి కావాలంటే ఉప్పు వేసుకోండి. మనం కొంచెం వేసాం కదా ఫస్ట్, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేసామనుకో ఎక్కువైందంటే ఇంకా పచ్చడి అంతా కూడా పాడైపోతుంది, తినడానికి కూడా రాదు. ఉప్పు మనం అంత తినలేము కాబట్టి చూసుకొని వేసుకోండి. పెద్ద సైజు నిమ్మకాయలు రెండైతే సరిపోద్ది. అదే బాగా జ్యూస్ వచ్చింది అనుకో రెండు నిమ్మకాయలు పిండండి. కొంచెం జ్యూస్ తక్కువగా ఉన్నాయి అనుకో మూడు నిమ్మకాయలు పిండండి. అప్పుడే పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. పులుపు, కారం, ఉప్పు అన్నీ కూడా సమపాళ్ళలో ఉన్నప్పుడే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా వెరైటీ పచ్చళ్ళని కూడా చేసి ఇంట్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ గంట అనేది కంపల్సరీగా కొట్టండి. అప్పుడే నా వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది.